హలో అంబులెన్స్ సర్వీసా?
ఆ ఏం జరిగిందమ్మా?
నేను ఛాయ్ తాగుతుంటే ఛాయ్ గిలాస జారి నా చీర మీద ఛాయ పడ్డది.
చీర మీద చేయ పడితేనే అంబులెన్స్ కావన్నా మేడం? ఏమన్నా పనున్నదా మేడం?
ఏ అది కాదయ్యా, దాన్ని చూసిన భర్త నవ్విండు.
అర్థమైంది మేడం ఐదు నిమిషాల్లో అర్జెంటుగా నేను ఇంటి ముందట ఉంటా.
ఏంటి, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
మీ అమ్మానానికి నీకు ఉన్న అలవాటే కదే, అడుక్కో.
రోడ్డు మీద ఒక పక్క ఐదు వందలు, ఒక పక్క వెయ్యి రూపాయలు పడున్నాయనుకోండి, మీరేం తీస్తారు?
నేను నీలా తెలివి తక్కువ అనుకునేటి వెయ్యి రూపాయలే తీస్తాను.
మీరు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నానండి. వెయ్యి రూపాయల నోట్లు బ్యాన్ అయి చాలా కాలం అయింది. ఇప్పుడే మాపింగ్ పెట్టాను, కాలు కింద పెట్టారా మెడ తిప్పేస్తాను.
సరే.
ఏంటి జారి పడిపోయానండి, కొంచెం వచ్చి లేపండి.
అమ్మ నేను కాలు కింద పెట్టను కాలు కింద పెడితే నువ్వు నా మెడ తిప్పేస్తావు.